భస్మధారణ అంటే విభూతి ధారణ వలన ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయన్న విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ భస్మధారణకే శిరోవ్రతమని పేరు. భస్మధారణ వలన మహాపాపాలు కూడా నశిస్తాయి. ఈ భస్మాన్ని నుదిటిపై ఎడమవైపు నుండి కుడివైపునకు విభూతి రేఖలు తీర్చిదిద్దాలి. ఈ విధంగా విభూతిని నుదిటిపై మూడు రేఖలుగా ధరించటాన్ని త్రిపుండ్రం అంటారు. అంటే త్రిపుండ్రం అంటే అడ్డబొట్టు అని అర్థం. ఈ భస్మాన్ని గృహస్థుడైతే నీళ్లతో తడిపి నుదిటిపై ధరించాలి. కానీ స్త్రీలు స్వాములు మాత్రం నీళ్లతో తడపని పొడి విభూతిని ధరించాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ భస్మాన్ని ధరించేటప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ భస్మధారణ చేయాలి. విభూతి ధరిస్తే సకల శారీరక మానసిక రోగాలు తొలగిపోయి పరిపూర్ణ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అంతేకాకుండా ఈ సృష్టిలో ఏ వస్తువైనా లేదా పదార్థాన్ని అయినా కాలిస్తే బూడిదగా మారుతుంది. కానీ బూడిదని కాలిస్తే రూపాంతరం చెందదు, తిరిగి బూడిదే మిగులుతుంది. అంటే బూడిదకు మార్పు లేదని అర్థం, నాశనం లేదని అర్థం. అయితే ఈ విభూతి నాశనం లేనిది కాబట్టి శాశ్వతుడైన ఆ యొక్క మహాశివుణ్ణి ఆరాధిస్తున్నాము. అంటే విభూతి శాశ్వతమైనది మరియు పవిత్రమైనది. అంతేకాదు, ఈ విభూతి ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తుంది. ప్రతిరోజు విభూతిని ధరించటం వలన రక్తంలో ఉండే మలినాలు దోషాలు తొలగిపోయి రక్త ప్రసరణ సవ్యంగా ఉంటుంది. అంతేకాక శరీరంలో ఉష్ణోగ్రతలను హెచ్చుతగ్గులు లేకుండా సమంగా ఉండేటట్లు ఈ యొక్క విభూతి చేస్తుంది. మానసిక ఉద్రేకాలను తగ్గించి శాంత స్వభావాన్ని చేకూరుస్తుంది. అదేవిధంగా ఈ విభూతి స్వచ్ఛమైన తెల్లని రంగులో ఉంటుంది కాబట్టి ఇది నిర్మలత్వానికి సంకేతం. కనుక విభూతి వలన ఇన్ని రకాలైన ఆధ్యాత్మిక మరియు ఆరోగ్య ప్రజ ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ప్రతిరోజు విభూతి ధారణ చేసి ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిద్దాం. ఓం నమ శివాయ.